జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో పద్దెనిమిదవ రోజు కథ సత్కర్మానుష్టాన ఫల ప్రభావం గురించి వివరిస్తుంది. ఈ కథ ధనలోభుడు అనే బ్రాహ్మణుడి వృత్తాంతం గురించి తెలియజేస్తుంది. అతను Angirasa Maharshi బోధనల ద్వారా జ్ఞానోదయం పొంది తన పూర్వ పాపాల నుంచి ఎలా విముక్తి పొందాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక మహారణ్యంలో ధనలోభుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను కఠోరమైన పాపాలు చేసి సత్ఫలితంగా మరణానంతరం చెట్టు రూపంలో జన్మించాడు. Angirasa Maharshi ఆ అరణ్యం గుండా వెళుతున్నప్పుడు తన పూర్వ పుణ్య ఫలితంగా మహర్షి దర్శనం లభించడం వల్ల అతనికి మోక్షం లభించింది. మోక్షం పొందిన తర్వాత ధనలోభుడు మహర్షికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇలా అన్నాడు: ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల నేను ధన్యుడనయ్యాను. నా సంశయాలన్నీ తీరిపోయి నాకు జ్ఞానోపదేశం కలిగింది. ఈ రోజు నుండి తండ్రి, గురువు, అన్న, దైవం అన్నీ మీరే. మీ వంటి పుణ్యపురుషుల సాంగత్యం వల్లనే నేను ఈ శాప విముక్తిని పొందాను. అతను మరింత వినయంతో మహర్షిని ఉద్దేశించి, నాకు ఈ సద్గతి ఎక్కడా? పాపాత్ముడనైనా నేనెక్కడా? ఈ విష్ణు ఆలయంలోనికి ప్రవేశించే భాగ్యం ఎక్కడా? ఇవన్నీ దైవిక సంఘటనలు తప్ప మరొకటి కాదు. కాబట్టి నన్ను మీ శిష్యునిగా స్వీకరించి కార్తీక మాస వ్రత విధి విధానాలను వివరంగా తెలియజేయండి అని ప్రార్థించాడు. దీనికి Angirasa Maharshi బదులిస్తూ కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలను, వ్రత విధానాన్ని మరియు ఉద్యాపన విధిని పృథు మహారాజుకు నారదుడు చెప్పిన విధంగా వివరించడం ప్రారంభించాడు. ఈ అధ్యాయం యొక్క ప్రధాన సందేశం సత్కర్మలను ఆచరించడం వల్ల కలిగే గొప్ప ఫలితాలు మరియు పుణ్యపురుషుల సాంగత్యం వల్ల మహాపాపులు కూడా మోక్షాన్ని పొందగలరని తెలియజేస్తుంది.